హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఇరవయో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి, గురువారం అండి. టైం వచ్చేసి మూడు గంటల నలభై ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని హైదరాబాద్ మేడ్చల్కి కంటైనర్ ద్వారా పంపడం అయితే జరుగుతుంది. కొన్న సార్ పేరు వచ్చేసి హరి గారు అండి, గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి. ఈ కారు ఓనర్ గారు అంటే హైదరాబాద్లో కొన్న వ్యక్తి వచ్చేసి హరి గారు, గవర్నమెంట్ ఎంప్లాయ్. ఈ కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే Chevrolet Cruze L T Z top end variant అండి. సన్ రూఫ్ కార్ అండి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, నా four air bags sorry four air bags అయితే వస్తాయండి. Chevrolet Cruze L T Z variant top end variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు కారు అండి. ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అరవై ఐదు వేలు తిరిగినటువంటి ఫస్ట్ ఓనర్ కారు, రెండు కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మీరు ఏ కారు సెకండ్ హ్యాండ్ కారు కొన్నా కూడా ఇంజిన్ ఆయిల్ అయితే మార్పించుకోవాల్సి ఉంటుంది. ఈ కారుకి ఇంజిన్ ఆయిల్ మార్పించేది కూడా అయితే ఏం లేదండి. నేను దాదాపుగా వంద కార్లు అమ్మితే వంద కార్లలో తొంభై కార్లకు కూడా ఇంజిన్ ఆయిల్ మార్పించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. అన్నీ కూడా దాదాపుగా ఎంప్లాయ్ కార్లు తీసుకొచ్చి యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాను. ఒక పది కార్లు మాత్రమే ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేయించుకునే అవకాశం ఉంటే మాత్రం అది కస్టమర్లు మార్పించుకోవాల్సి ఉంటుంది. ఈ కారుకి హై క్వాలిటీ ఇంజిన్ ఆయిల్ అయితే రీసెంట్గా చేంజ్ చేయించడం అయితే జరిగింది. మళ్ళా హరి గారు పదివేల కిలోమీటర్లకి ఇంజిన్ ఆయిల్ అయితే మార్పించుకోవాల్సి ఉంటుందండి. ఈ కార్ని నేను హరి గారికి ఢిల్లీలో నాలుగు లక్షల తొంభై వేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. అరవై ఐదు వేలు తిరిగినటువంటి షెవర్లైట్ క్రూజు రెండు వేల పదహారు కార్ అండి, నాలుగు లక్షల తొంభై వేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం అండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయి. టూ కీస్లో ఒక కీ నేను కొరియర్ ద్వారా డిటిడిసి కొరియర్ ద్వారా అయితే పంపిస్తాను. ఒక కీ వచ్చేసి మన రాకేష్, ప్రతి వీడియోలో ఇతనే ఉంటుంది అనమాట. మనోడు ఇక్కడి నుంచి తీసుకెళ్లి గురుగాం కంటైనర్ ఎక్కిస్తే గురుగాం కంటైనర్ ఎక్కి ఇవాళ నైట్ బయలుదేరితే ఇవాళ నుంచి ఆరు నుంచి పది రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. మేడ్చల్కి అన్నయ్య కూకట్పల్లి సైడ్ ఉంటారు. అన్నయ్య హరి గారు వచ్చి ఈ కార్ని మేడ్చల్కి వచ్చి రిసీవ్ చేసుకోవడం అయితే జరిగిందండి. ఒకసారి కారు మొత్తం చుట్టూ కూడా చూపిస్తాను, ఎలా ఉంది ఏందనేది ఒకసారి చూడొచ్చండి. డీజిల్ హైనా? డీజిల్ హై नहीं है, आ, उसका पास जाके ये टाइम में नैनो का पास जाके एक हजार रुपये ले लो. చూడొచ్చండి, Chevrolet Cruze L T Z L T Z top end variant అండి. చూడొచ్చు ఒకసారి, వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. ఒకసారి సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. ఈ ఏరియాలో వీడియో తీయాలంటే ఇబ్బంది, ఇక ప్రతినిత్యం కార్లు బండ్లు ఇక్కడ తిరుగుతూనే ఉంటాయి. చూడొచ్చండి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. టైర్స్ ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అన్నయ్య ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి టైర్స్. ఒక పదివేల కిలోమీటర్లు తిరిగిన తర్వాత అన్న టైర్స్ మార్పించుకోవాల్సి ఉంటుంది. అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు కారు బ్యాక్ లుక్. ఇది దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల రూపాయల కారు అండి కొత్తలో ఉన్నప్పుడు. లేలి ఏ పైసా ఆన్లైన్ కడితే కతే ఓకే. చూడొచ్చండి ఒకసారి. చాబీ కోలే ఎక్ బార్.
ఇంటీరియర్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది. మాన్యువల్ గేర్స్ ఉన్నటువంటి కార్ అండి. వందకి దాదాపుగా లెదర్ సీట్ కవర్స్, వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సన్ రూఫ్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. చార్జర్ किसका वो अपना आपका? ओके ले लो, आप जाओ निकलो। नैनो नंबर है ना आपके पास? हाँ, उसके पास हजार रुपये ले लो। डीजल मार के डीजल मार के स्लिप भेजे मेरे को। एक बार इधर आओ भैया। ఇదండి ఈనాటి వీడియో వచ్చేసి, పకడో ఐసా పకడో ఇద్దరు ఐసా. ఇదండి ఈనాటి వీడియో వచ్చేసి ఇద్దరు నాలుగు లక్షల తొంభై వేల రూపాయలకైతే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. కార్ అయితే ఈ రోజు అయితే బయలుదేరుతుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా దాదాపుగా ఒక ఐదు కార్ల దాకా అమ్మటం అయితే జరిగింది. ఈ నాలుగైదు రోజుల్లో ఈ నాలుగైదు కార్లు కూడా అయితే బయలుదేరుతాయండి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని మీ తమ్ముడు పీవీసీ మున్నాని ఇంకా మీకు ఎవరికైనా కార్లు కావాలన్నా కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మనం ఏది మాట్లాడాలి అని క్లియర్ కట్గా అనుకుంటామో అది మాట్లాడలేము. ఎందుకంటే ఏదో ఒక కార్ వస్తూ ఉంటుంది, మీదకి వస్తూ ఉంటుంది, బైక్ కూడా మీదకి వస్తూ ఉంటుంది. కావాలని కొంతమంది వీడియోలోకి వచ్చే వాళ్ళు ఉంటారు. దీనివల్ల ఏంటంటే మైండ్ డిస్టర్బ్ అయ్యి ఒకటి మాట్లాడాలనుకొని ఇంకోటి మాట్లాడుతూ ఉంటాం అనమాట. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక లైక్ కొట్టండి, ప్లీజ్ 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 ఒక లైక్ కొట్టండి. అందరికీ బాయ్, జై హింద్.